హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా పెళ్ళిలో కానీ, ఏదైనా బర్త్డే ఫంక్షన్లో కానీ, ఏదన్నా బయట జరిగే దావతులు దేనికైనా కానీ మనం వెళ్తుంటాం కదా ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు ఫంక్షన్ సెలబ్రేషన్ అంతా అయిపోయినాక అందరం చూసే ఒకే ఒక దిక్కు ఏదంటే ఫుడ్ సెక్షన్ ఎక్కడ అని చూస్తాం. చూసే వరకు ఆడ ఆరు వందల మందో, ఎనిమిది వందల మందో, వెయ్యి మందో తింటాను అనుకోండి ఫ్రెండ్స్. తినేటప్పుడు ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎక్కువ మొత్తంలో తినే సెక్షన్ ఏదన్నా ఉంటే అది నాన్ వెజ్ సెక్షన్. అది తక్కువ తినే సెక్షన్ ఏదన్నా ఉంటే అది వెజ్ సెక్షన్. మనం వెజ్ సెక్షన్లో ఎవరన్నా మందలిచ్చినప్పుడు ఏమంటారు అంటే, నాన్ వెజ్ తిని తిని ముఖం కొట్టింది, మేము బంద్ చేసినాం అని కొంతమంది, మా కులం ప్రకారం మేము తినద్దు, మేము తింటలేమని కొంతమంది, కొంతమంది మాకు అసలు అలవాటే లేదు, మేము తినే తినాం అని కొంతమంది అంటుంటారు ఫ్రెండ్స్. అది మనందరికీ తెలిసిన విషయం. అట్లా అనేవారిలో ఒకసారి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎట్లుందని అడగండి. నాకు తెలిసి ఎవ్వరు కూడా వందకు వంద శాతం ఫిట్గా అసలే ఉండరు. ఒక్కొక్కళ్ళకు బ్రెయిన్లో గందరగోళం, కాళ్ళు చేతులు లాగడం, మొస తీసుకోవడం కష్టం అవడం, నడితే ఆయాసం అవ్వడం, అసలు వాళ్ళు ఫుల్ ఫిట్గా అసలు ఉండనే ఉండరు. దీనికి అన్నిటికీ కారణం విపరీతమైన బీ ట్వెల్వ్ లోపం. అందులో రెండు వందల మందికి టెస్ట్ చేస్తే ఒక నూట ఎనభై మందికి బీ ట్వెల్వ్ లోపం కంపల్సరిగా ఒక మోస్తారు రేంజ్లో ఉంటుంది. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏమంటాడు, మీరు ఏం కూరగాయలు తిన్నా ఏం రాదు, మీరు తినాల్సింది మటన్, చికెన్, చేపలని, మొత్తం నాన్ వెజ్ తినాలి అంటారు. మాకు తినండి తిన మాకు అక్క వచ్చినట్టయితే అని కొంతమంది అంటారు. అట్లాంటి వాళ్ళకు నాదొక నాదొక ఐడియా ఫ్రెండ్స్. జనరల్గా ఏంటంటే రోజుకు ఒక ఎగ్ తింటే మన బీ ట్వెల్వ్ మస్తు పెరుగుతుంది. అదే దుకాణాల్లో అమ్మే కోడిగుడ్లు తింటే స్లోగా ఏడాది వరకు పెరుగుతుంది. కానీ బీ ట్వెల్వ్ ఎగ్స్ బయట కూడా మార్కెట్లో అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. ఇది నేను సేల్స్ ప్రమోషన్ ఏం చేస్తలేను, కానీ బీ టూ బీ ట్వెల్వ్ లోపం ఉన్న వాళ్ళు తింటే మంచిదని చేస్తున్నా. ఈ ఒక్కొక్క ఎగ్ ఎంత పడుతుంది అంటే పన్నెండు రూపాయలు పడుతుంది యావరేజ్. బయట కోడిగుడ్డు ఆరు రూపాయలు, ఏడు రూపాయలు పడుతుంది. అట్లా తినే బదులు కోడిగుడ్డు తింటే ఏం కాదు కదా ఫ్రెండ్స్. కొంతమందికి ఇది కూడా తినబుద్ధి కాకపోతే ఏం చేయాలంటే ఉడకబెట్టుకున్నాక కోడిగుడ్డును రెండు ముక్కలు కొట్టి ఉప్పు కారం వేసుకుని తినాలి ఫ్రెండ్స్. రోజుకు ఒక కోడిగుడ్డు తింటే బీ ట్వెల్వ్ పక్కకు పెట్టినా మస్తు రకాలుగా లాభం ఫ్రెండ్స్. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, సూపర్గా తయారవుతారు. పిల్లల కంచెలు పెద్ద మనుషుల దాకా ఎవరైనా తినచ్చు. బీ ట్వెల్వ్ లోపు మనకు ఎక్కువ ఉందో తక్కువ ఉందా అంటే ఒకసారి మీ దగ్గరలో ఉన్న వైద్యుని దగ్గరికి వెళ్ళి బీ ట్వెల్వ్ టెస్ట్ చేయించుకుంటే ఒక రెండు వందల మూడు వందల రూపాయల ఖర్చుతోని మనకు తెలిసిపోతుంది. అంతే ఫ్రెండ్స్, నేనైతే వైద్యుని కాదు కానీ నాకు తెలిసిన ఆరోగ్య సలహా మీ అందరితో పంచుకుందాం తీసే వీడియో. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.